బారాస నుంచి భారీ స్థాయిలో congress పార్టీలో చేరుతున్న ఎమ్మెల్యేలు ఎంతమందికి మంత్రి పదవులు దక్కుతాయి? ఈ అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత congress పార్టీలో ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరతారు అని సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, అట్లాగే bjp అధ్యక్షులు కేంద్ర మంత్రి kishan reddy కూడా చెప్పడం జరిగింది. సో ఎన్నికలు జరిగిపోయాయి, ఫలితాలు వచ్చేసాయి. ప్రస్తుతం ఆల్రెడీ ఇక్కడ బీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీట్ కూడా రాలేదు. బీఆర్ఎస్ ఇండైరెక్ట్గా bjp సపోర్ట్ చేసిందని ఆరోపణ కూడా ఉంది. సో ఇప్పటికే ఆల్రెడీ congress పార్టీలో చేరడానికి చాలామంది ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది అని కూడా ఉంది. కాబట్టి ప్రస్తుతం ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఒక ఇరవై ఐదు మంది ఖచ్చితంగా పార్టీలో చేరే అవకాశాలు ఉంటాయి. మరి ఈ అవకాశాలు ఉన్నప్పుడు ఎంతమందికి మంత్రి పదవులు ఇస్తారు? ఇక్కడ మంత్రి పదవి విషయం ఎందుకు చర్చకు వచ్చింది అంటే, ఇక్కడ రాష్ట్రంలో కూడా అతి త్వరలో అంటే జస్ట్ ఫ్యూ డేస్లోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. ప్రస్తుతం పన్నెండు మంది సీఎంతో కలిసి పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. కానీ మనకు మరో ఆరు మందికి మంత్రి పదవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ ఆరు మందిలో ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళకు, తర్వాత బీఆర్ఎస్ వచ్చే వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం కూడా నిర్ణయించినట్టు సమాచారం. సో ఇందులో ప్రధానంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరం నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. మొన్నటి ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి శ్రీ గణేష్ గెలవడం జరిగింది. మరి శ్రీ గణేష్కి మంత్రి పదవి ఇస్తారా? లేదు, హైదరాబాద్లో పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీఆర్ఎస్కు. ఆ పదిహేను మంది పదిహేను మంది కనుక ఆల్రెడీ దానం నాగేందర్ చేరడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా congress చేరితే అందులో ఎవరికి ఇస్తారు? గతంలో మంత్రి పదవి చేపట్టిన తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావులు కూడా మంత్రి పదవులు దక్కుతాయి వారికి కూడా అనేది చర్చ. తలసానికి రేవంత్కు కొద్దిగా రాజకీయ వైరుధ్యాలు ఉన్నాయి. తలసాని రేవంత్ రెడ్డిని గత అంటే సీఎం కాకముందు కొంత ఘాటుగా విమర్శించడం జరిగింది. అట్లాగే మల్లారెడ్డి కూడా ఘాటుగా విమర్శించినందుకు ఆయన పార్టీలు చేర్చుకోలేదు. ఆ రకంగా తలసాని చేర్చుకుంటారా? చేర్చుకుంటే మంత్రి పదవి ఇస్తారా? మరి మరొక మాజీ మంత్రి, ఎక్స్ డిప్యూటీ స్పీకర్ అయిన పద్మారావు కూడా పార్టీలో చేరితే మంత్రి పదవి దక్కుతుంది ఆయనకు అనేది కూడా టాక్ ఉంది. సో మరి ఈ ఇద్దరికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తారా? ఇందులో ఒకరికే ఇస్తారా? దానం నాగేందర్ కూడా ఆల్రెడీ మంత్రి పదవి మీద ఆశలు పెట్టుకున్నారు. సెంట్రల్లో కనుక ఎంపీ గెలిస్తే సెంట్రల్లో సెంట్రల్ మినిస్టర్ ఇప్పిస్తామని చెప్పి revanth reddy హామీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈయన ఎంపీ గెలవలేదు, అక్కడ సెంట్రల్లో congress ప్రభుత్వం రాలేదు. కాబట్టి మంత్రి పదవి తనకు రాష్ట్రంలో కావాలి, ఆయన కూడా డిమాండ్. సో హైదరాబాద్లో ప్రధానంగా ఈ ముగ్గురు నడుమ చర్చ జరుగుతుంది. మరి ఇందులో మంత్రి పదవి ఎవరికి దక్కుతుంది? ఇవి చేరికలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ ముగ్గురులో ఎవరు మంత్రి అనేది త్వరలో తేలనుంది.